Hallelujah, hallelujah, hallelujah.
జయశీలుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనం. తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి, యెహోవా నిస్సి అనగా యెహోవా మా ధ్వజము అని అర్థం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు అనే బానిసత్వములో నుండి దేవుడు వారిని విడిపించి వారిని కనానుకు నడిపిస్తున్నప్పుడు దేవుడే వారి ముందు ధ్వజముగా ఉండి దేవుడు వారి జీవితాలలో వారి యొక్క బలముకు శక్తికి మించినటువంటి బలాఢ్యులను, గొప్ప గొప్ప రాజులను జయించటానికి దేవుడు బలమైన ధ్వజముగా వారు ముందు వారు వెనుక ఆయనే ఉండి ఇశ్రాయేలులను జయశాలులుగా దేవుడు మార్చాడు. వారి జీవితాలలో గొప్ప గొప్ప విజయాలను పొందారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం దేవుడు మనకి ధ్వజముగా ఉండి మన జీవితాలలో ఆయన గొప్ప జయాన్ని కలగచేసి మన జీవితములో ఏ విషయంలో కూడా మనము భయపడవలసిన అవసరం లేదు, పిరికివారిగా మనము తలదించుకోవలసిన అవసరం లేదు. కానీ ఆయన మనకు ధ్వజముగా ఉండి ఆయన యుద్ధశూరుడై మన శత్రువులందరి పైన ఆయన మనకు జయాన్ని కలగచేస్తాడు. శత్రువుని మనము జయించాలి అని అంటే మన శత్రువు ఎవరో మనకు తెలియాలి. కనుక మన శత్రువు శరీర సంబంధమైన వాడు కాదు. మనము పోరాడినది ఆత్మ సంబంధమైనటువంటి పోరాటాన్ని పోరాడాలి. ఆత్మ సంబంధమైనటువంటి ఈ పోరాటములో మనము జయాన్ని పొందాలి అని అంటే ఖచ్చితంగా మనము దేవుని మీద ఆధారపడాలి. మనము దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు మనకి ధ్వజముగా ఉండి ఆత్మ సంబంధమైనటువంటి ఆయన బలాన్ని ధరింపచేస్తాడు. అప్పుడు మాత్రమే మనము శత్రువుని మనము జయించగలుగుతాం. ఈరోజు మీ జీవితంలో ఓటమిని అనుభవిస్తున్నారేమో, మీ జీవితంలో అపజయాలే కలుగుతున్నాయేమో, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒకవేళ మీ జీవితంలో ఓడిపోయారేమో, నిరాశ పడుతున్నారేమో, ఈ ఉదయకాలం మీ తెలివి, మీ జ్ఞానము, మీ బలమును ఆధారము చేసుకోకుండా దేవుని మీద ఆధారపడి దేవుని యందు విశ్వాసముంచండి. దేవుడు మీ జీవితాలలో ఆయన ధ్వజముగా నిలబడి గొప్ప రక్షణను ఆయన కలగచేస్తాడు. ఎటువంటి శత్రువునైనా ఆయన ఓడించగలిగినటువంటి జయశీలైనటువంటి దేవుడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, ఆ ధ్వజము నీ ముందున్నది. ఆ ధ్వజమైన దేవుడు నీకు ముందుండి నడుస్తున్నాడు. దేవుడే నీ ముందు త్రోవను సరాలము చేసి నీకు జయాన్ని కలగచేసే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి అరవయవ సంకీర్తన నాలుగవ చరణాన్ని చదువుదాం. సత్యము నిమిత్తము ఎత్తి పట్టుటకై నీ యందు భయభక్తులు గల వారికి నీ ఒక ధ్వజమునిచ్చి ఉన్నావు. సత్యము నిమిత్తమై ఎవరైతే సత్యం కలిగి సత్యము కొరకు పోరాడుతారో వారికి దేవుడు ఒక ధ్వజాన్ని ఇచ్చాడు. మన దేవుడు ఎవరు అనంటే ఆయన సత్యవంతుడైనటువంటి దేవుడు. ఆయన ప్రబోధిస్తూ సత్యము మిమ్మల్ని స్వతంత్రులను చేస్తదని తెలియచేస్తున్నట్లుగా, సత్యమే జయతి అన్నట్లుగా ఈరోజు యేసు క్రీస్తు ప్రభుల వారు సత్యవంతుడు. ఆయన కంటే సత్యవంతులికి ఎవ్వరూ లేరు. ఆయనే సత్యవంతుడు గనుక ఆయనే సమస్తమును ఆయన జయించిన దేవుడు. ఈరోజు ఆ దేవుడు మనకు ధ్వజముగా ఉండి మనకు ఆయన జయాన్ని కలగచేస్తాడు. రక్షణ ధ్వజముగా ఉండి శత్రువుల బారి నుండి, తెగులుల బారి నుండి, ప్రతికూల పరిస్థితుల నుండి, ప్రతి ఒక్క పరిస్థితుల నుండి ఆయన నిన్ను ధ్వజముగా ఉండి ఆయనే నీకు విడుదలను, స్వస్థతను దేవుడు మీ జీవితంలో కలగచేస్తాడు. ఈ ఉదయకాలం మనందరి విశ్వాసం, మనందరి ధైర్యం, ఆయన మనకు ధ్వజముగా ఉన్నాడు. యెహోవా నిస్సిగా ఆయన నీ జీవితంలో గొప్ప జయాన్ని కలగచేస్తాడు. పరిశుద్ధ గ్రంథముల నుండి ఇరవయవ సంకీర్తన ఐదవ చరణాన్ని చదువుదాం. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. దేవుడు మనకి కలగచేసిన రక్షణ, ఆయన మనల్ని పాపము నుండి, శాపము నుండి, నిత్యనాశనము నుండి ఆయన మనల్ని రక్షించి ఆయన మన జీవితములో గొప్ప జయోత్సాహాన్ని కలగచేశాడు. అంత మాత్రమే కాదు గాని ఆయన నామమును బట్టి మన ధ్వజమును ఆయన ఎత్తుచున్నాడు. సహోదరి సహోదరుడా, మరి ఉదయకాలం దేవుని యందు నమ్మికుంచండి, విశ్వాసము కలిగి జీవించండి. దేవుడే మీకు ధ్వజముగా ఉండి ఈరోజు మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి అపజయాల నుండి దేవుడు జయమునిచ్చి మీ జీవితాలలో రక్షణ, స్వస్థత, సమాధానాన్ని ప్రభు కలగచేస్తారు. అట్టి ఉన్నతమైనటువంటి జయ జీవితాలను దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డల జీవితాల్లో మీరే ఉన్నతమైన కార్యాలను చేసి ప్రతి ఒక్క బంధకాల నుండి, ప్రతి ఒక్క పరిస్థితుల నుండి మీరే వారికి విడుదలనిచ్చి అపజయాల నుండి బిడ్డలను విడిపించి వారి జీవితంలో జయాన్ని కలగచేసి మీరే ధ్వజముగా ఉండి మీ బిడ్డలను మీరే సంరక్షించి మీ నిత్య రాజ్యమునకు వారసులగునట్లు అటి దైవకమైన కృపను, అటి ధ్వజమును మాకందరికీ మీరు కలగజేసి ఇంకా రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత, విడుదలను కలగచేయమని ఈ ఉదయకాల ప్రార్థన అవసరం బిడ్డలందరినీ దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.